శక్తి లేకపోతే మన రాష్ట్రానికే శక్తి లేనట్టే స్త్రీ శక్తి అనేది అంత ముఖ్యం అదొక మహాశక్తి మహిళలను ఎప్పుడు గౌరవించేది వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెట్టేది పెట్టే కుటుంబం మా కుటుంబం మీ అందరికీ తెలిసిందే మీ అందరి అన్నగారు ఎన్టీ రామారావు గారు మా తాతగారు స్త్రీల కోసం ఎంతో చేయటం జరిగింది మన భారతదేశంలోనే మొట్టమొదటిసారి మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ఇచ్చింది ఎవరు ఎన్టీ రామారావు గారు అదే కాకుండా మన భారతదేశంలో మొట్టమొదట మహిళా యూనివర్సిటీ పద్మావతి విశ్వవిద్యాలయ స్థాపించింది ఎవరు ఎన్టీ రామారావు గారు అదే కాకుండా మహిళలు కూడా పాలిటిక్స్లో అంటే రాజకీయాల్లో భాగం తీసుకోవాలని వాళ్ళు కూడా డిసిషన్స్ తీసుకోవాలని మహిళలకి ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది ఎంటి రామారావు గారే మహిళల సాధ సాధికారత సంక్షేమం మీద అంత ఫోకస్ పెట్టిన ఎన్టీ రామారావు గారి మార్గంలోనే మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది దానికి ఒక ఎగ్జాంపుల్ మన డ్వాక్రా సంఘాలు అంత పెద్ద స్థాయిలో డ్వాక్రా సంఘాలు స్థాపించింది మొట్టమొదట నా నారా చంద్రబాబు నాయుడు గారే అదే కాకుండా యువతులకు మంచి ఆపర్చునిటీస్ దొరకాలని వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలని ప్రొఫెషనల్ కాలేజెస్ అంటే ఇంజనీరింగ్ మరియు మెడికల్ కాలేజెస్లో కూడా మహిళలకు రిజర్వేషన్ కల్పించింది నారా చంద్రబాబు నాయుడు గారే ఇప్పుడు మనం చూస్తున్నాము ఎంతోమంది మహిళలు ఇంజనీరింగ్ చేసి మెడికల్ డిగ్రీ చేసి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడగలుగుతున్నారు వాళ్ళు ఇండిపెండెంట్గా ముందుకు వెళ్తున్నారు వాళ్ళు చాలా గర్వంగా చాలా గౌరవపూర్వంగా ఉండగలుగుతున్నారు దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు అదే కాకుండా దీపం పథకం ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో లక్షలాది మహిళలకు ఫ్రీ గ్యాక్స్ కనెక్షన్ కూడా ఇవ్వటం జరిగింది ఇప్పుడు మన మంగళగిరిలో చూసుకుంటే నారా లోకేష్ గారు శ్రీ శక్తి ప్రోగ్రామ్ ద్వారా మహిళలకు ఎంతో చేయటం జరిగింది మహిళా సాధికారత గురించి మాట్లాడటం ఒకటంది ఏదో ఒకటి చేయటం ఇంకొకటి నారా లోకేష్ గారు మాటలు మంచి కాదు చేతల మనిషి మీరందరూ చూశారు చూసారు దానికి ఇంకొక ఉదాహరణ నేనే నాకు చాలా చిన్న వయసులోనే పెళ్లి జరిగింది అయినా కూడా నేను నా కళలను నిజం చేసుకోవాలని విజయించాలని నారా లోకేష్ గారు ఎంతో సపోర్ట్ ఇవ్వటం జరిగింది నేను పై చదువులకి విదేశాలకు వెళ్ళాను జాబ్స్ చేయటానికి వేరే కంట్రీస్ కూడా వెళ్ళాను అమెరికాకి వెళ్ళాను సింగపూర్కి వెళ్ళాను పెళ్ళి అయిన తర్వాత ఆయన ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండేవారు అదే కాకుండా ఈరోజు నేను అంత చదువు చదివి నేను హెరిటేజ్ ఫుడ్స్ అనే సంస్థని మేనేజ్ అంటే అదే కాకుండా ఎన్టీఆర్ ట్రస్ట్ బస్వ తారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ బోర్డు మీద చాలా సేవ చేయగలుగుతున్నానంటే అది కేవలం నారా లోకేష్ గారి సపోర్ట్ వల్లనే చాలామంది చెప్తూ ఉంటారండి పురుషుల సక్సెస్ వెనకాల మహిళలు ఉంటారని నాకు ఆపోజిట్ నా సక్సెస్ వెనకాల ఎప్పుడు నారా లోకేష్ గారు ఉంటారు నారా లోకేష్ గారి విజన్ ఏంటంటే కేవలం నేను మా ఫ్యామిలీ మెంబర్సే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ సక్సెస్ఫుల్గా ఉండాలని వాళ్ళు సంతోషంగా ఉండాలని వాళ్ళు వాళ్ళ కాలం మీద నిలబడి ఇండిపెండెంట్గా ఉండాలనేది ఇప్పుడు హెరిటేజ్ ఫుడ్స్ గురించి మాట్లాడాలంటే ఏ సంస్థలో నేను ఇప్పుడు పనిచేస్తున్నాను ఇంతకుముందు నారా లోకేష్ గారు కూడా హెరిటేజ్ ఫుడ్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నారు అప్పుడు ప్రతిరోజు రాత్రిం పగులు మహిళా ఫార్మర్స్ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కష్టపడటం చూసి ఆయనకి చాలా ఆనందంగా ఉండేది అదే కాకుండా ప్రతిరోజు వాళ్ళకి ఆదాయం వచ్చేటప్పటికి వాళ్ళు ఉన్న ఉత్సాహం చూసి చాలా ఆనందంగా ఉండేది ఇది కేవలం వాళ్ళకి డబ్బులు చేతికి డబ్బులు వచ్చింది వచ్చింది కాబట్టి కాదండి ఎందుకంటే వాళ్ళ గ్రామాల్లో వాళ్ళ సొసైటీస్లో వాళ్ళ విలువ అనేది పెరిగేది అదే కాకుండా మహిళలు చేతిలోకి వచ్చే డబ్బుని చాలా చాలా జాగ్రత్తగా వాళ్ళ పిల్లల విద్య మీద కానివ్వండి లేకపోతే వైద్యం మీద కానివ్వండి హెల్త్ ఫ్యామిలీ హెల్త్ మీద కానివ్వండి చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టేవారు అందులో ఉండే సరదా అందులో ఉండే సాటిస్ఫాక్షన్ చాలా చాలా పెద్దది అప్పటి నుంచి నాకు నారా లోకేష్ గారికి మహిళా సాధికారత ఇంపార్టెన్స్ అనేది చాలా డీప్గా తెలిసిందే ఇప్పుడు మనము రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ గురించి మాట్లాడితే మీకు అందరికీ తెలిసిందే ఎలక్షన్లో నారా లోకేష్ గారు ఓటమి ఎదుర్కొన్నారు అది కొంచెం పెద్ద విషయంగానే ఉండింది చాలామంది చెప్పారు నారా లోకేష్ గారికి మీకు మంగళగిరి మంగళగిరి అంటే అంత ఎందుకు మంగళగిరికి మళ్ళీ మళ్ళీ వెళ్ళి అక్కడి నుంచి ఎందుకు కంటెస్ట్ చేస్తున్నారు మీరు ఏమైనా సేఫ్ సీట్ చూసుకోవచ్చు కదా ఏ హిందూపూర్ లాంటిదో లేకపోతే కుప్పం లాంటి సీట్ చూసుకోవచ్చు కదా మీకు విన్నింగ్ చాలా ఈజీ అవుతుందని అయినా కూడా ఆయన చాలా పట్టుదలగా లేదు మంగళగిరితో నేను చాలా బాగా కనెక్ట్ అయ్యాను మంగళగిరి ప్రజలందరూ నా కుటుంబ సభ్యుల సభ్యుల లాంటివారు అదే కాకుండా నా విజన్ ఏంటంటే నేను మంగళగిరిని భారతదేశంలోనే నంబర్ వన్ వర్గంగా రూపుదిద్దుతానని చెప్పడం జరిగింది మీ అందరికీ తెలుసు అప్పటి నుంచి ఇప్పుడు దాకా నారా లోకేష్ గారు ఇక్కడ చాలా కష్టపడి గవర్నమెంట్ సపోర్ట్ లేకపోయినా కూడా మీ అందరి మహిళలకు యువతి యువకులకు వృద్ధులకు అలాగే ఇక్కడున్న కార్మికులకు చాలా చాలా ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది ఆయన చేసిన ప్రోగ్రామ్స్ ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు అందులో ఉన్న కొన్ని ప్రోగ్రామ్స్ గురించి మాట్లాడాలంటే తోపుడు బండ్లు ఇవ్వటం జరిగింది అదే కాకుండా నూతన దంపతులకు పెళ్లి ఇవ్వటం జరిగింది దళితులకు ఇంట్లో పెళ్ళికి తాలిబొట్టు కూడా ఇవ్వడం జరిగింది అదే కాకుండా ఇక్కడ ఇక్కడ వీవర్శాల అనే ఒక ప్రోగ్రాం చేయటం జరిగింది దీ ఇలా చెప్తూ ఉంటే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నారా లోకేష్ గారు చాలా పట్టుదలతో ఇక్కడ చేయటం జరిగింది కానీ ఆయనకి నాకు మా హృదయానికి మా మనసుకు దగ్గరుండే ప్రోగ్రామ్ స్త్రీ శక్తి ప్రోగ్రామే మీకు అందరికీ తెలిసిందే స్త్రీ శక్తి ప్రోగ్రామ్ ద్వారా ఎంతోమంది మహిళలకు టైలరింగ్లో బ్యూటీ కోర్సులు శిక్షణ అందించడమే కాకుండా ఇక్కడి నుంచి ముప్పై రెండు బ్యాచ్లు పాస్ అయిన బ్యాచ్ల్లో రెండు వేల పైన మహిళలు ఎవరైతే కష్టపడి పాస్ అయ్యారో వీళ్ళందరికీ టేలరింగ్ మిషన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది అదే కాకుండా ఇంట్లో కూర్చొని మహిళలు హ్యాపీగా ఒక ఆదాయం వచ్చేటట్టు చూసుకుంటున్నారు వాళ్ళు వాళ్ళ మీరందరూ మీ కాళ్ళ మీద నిలబడుతున్నారు ఇది చూసి నాకు చాలా గర్వంగా ఉంది ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రాం అందించటం ఒకటి కానీ ఇలాంటి మంచి ప్రోగ్రామ్ని వినియోగించుకోవటం ఇంకొకటి మీరందరూ చాలా బాగా చేసుకున్నారు మీ అందరినీ ఇక్కడ సక్సెస్ఫుల్గా చూసుకు చూడటం నాకు చాలా గర్వంగా ఉందండి ఇప్పుడు ఈ ప్రోగ్రామ్కి ఇది ఎండ్ కాదు దీనికి ఇంకా విజన్ ఉంది ఇప్పుడు మన బట్టలు కుట్టడమే కాదు వేరే వస్తువులు కుట్టడం కూడా నేర్పించడం అనేది చాలా ముఖ్యమని తెలుసుకున్నాము బెడ్షీట్లు కానివ్వండి పిల్లో కవర్స్ కానివ్వండి బ్యాగ్స్ కానివ్వండి ఇటువంటివి ఎన్నో ఉన్నాయి దేనికైతే చాలా మంచి మార్కెట్ ఉందో అదే కాకుండా ఈ వస్తువులకు ఫార్వర్డ్ మార్కెట్ లింకేజెస్ అంటే మార్కెటింగ్ ఎఫెక్టివ్ మార్కెటింగ్ చేయటం అనేది చాలా చాలా ముఖ్యం దాంతో మీ శ్రమ కూడా తగ్గుతుంది మీకు డిజైన్స్ ఇస్తే మీరు చాలా ఈజీగా డిజైన్స్ హై క్వాలిటీగా కుట్టి మాకు అందిస్తే మేము ఈజీ మార్కెటింగ్ చేయొచ్చు అది కూడా ముందు ముందు మేము చేస్తూ ఉంటామండి ప్రతిపక్షంలో ఉండే నారా లోకేష్ గారే ఇన్ని కార్యక్రమాలు తన శ్రమతో చేయగలిగారండి అంటే మీ ఎమ్మెల్యేగా మంగళగిరిలో ఇంకెంత అభివృద్ధి సంక్షేమం చేయగలుగుతారో మీరందరే ఆలోచించవచ్చు నేను గత రెండు రోజులుగా చాలా మంది మహిళల్ని ఇక్కడ కలుస్తున్నాను ఈరోజు పూల తోటలకు వెళ్ళాను నిన్న ఇండస్ట్రియల్ ఎస్టేట్లో మిరపకాయ కాటేజ్ ఇండస్ట్రీకి వెళ్ళటం జరిగింది మహిళలు మహిళల్ని అంత కష్టపడటం చూడటం నాకు గర్వంగా ఉంది కానీ ఇంకొక వైపు చాలా బాధగా కూడా ఉంది వాళ్ళ బాధలు నాకు చెప్పుకున్నారు ఇక్కడ ధరలు బాగా పెరిగిపోయాయి అదే కాకుండా విద్యుత్ ధరలు కూడా బాగా పెరిగిపోయాయి మహిళలకి రావాల్సిన పెన్షన్లు రావట్లేవు అందరికీ రావాల్సిన పెన్షన్లు రావట్లేవు చీప్ లిక్కర్ ఎక్కువ అయ్యేసరికి డ్రగ్స్ సమస్య ఎక్కువ అయ్యేసరికి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా సరిగ్గా పనిచేయట్లేదు చేయట్లేరు అదే కాకుండా రావాల్సిన బియ్యం కానివ్వండి పంచదార కాని కానివ్వండి సరిగ్గా రావట్లేదు మంచి క్వాలిటీ కూడా రావట్లేదు అడిగితే ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేరు రేషన్లు రావట్లేవు ఏమీ సరిగ్గా రావట్లేవు వాళ్ళు చాలా బాధపడుతున్నారు వాళ్ళు చాలా వృద్ధులైనా చాలా కష్టపడుతున్నారు ఈ సిచ్యువేషన్ చూసి నాకు చాలా చాలా బాధగా ఉందండి మీరందరూ చాలా బాధ్యతగా ఓటు వేస్తారని నాకు తెలుసు ఎందుకు మీరు ఎందుకంటే మీరు ఈ కోర్స్ని ఈ స్త్రీ శక్తి అనే ప్రోగ్రామ్ని చాలా బాధ్యతగా వాడుకున్నారు అందులో సందేహమే లేదు కానీ కొందరు ఉంటారు ఎవరైతే ఇంకా ఆలోచిస్తున్నారో మీ బాధ్యత ఏంటంటే మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళి వీర వీరందరి దగ్గరికి వెళ్ళి మన ఆంధ్ర రాష్ట్రం ఎలా సంక్షేమం మరియు అభివృద్ధి పొందగలదు అని వాళ్ళని అడిగి వాళ్ళకి చెప్పవలసింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీ జ జనసేన పార్టీ మరియు బీజేపీ కూటమి తప్పకుండా గెలవాలి అదే కాకుండా మనము చంద్రబాబు నాయుడు గారిని మన సీఎంగా ఎంపుకోవాలి అప్పుడే ఆంధ్ర రాష్ట్రపు పునర్వైభవం ఏదైతే ఉందో అది తిరిగి వస్తుంది మనం అంద అందరం బాగుపడతాం అదే కాకుండా మన భవిష్యత్తు తరాలు కూడా బాగుపడతాయి మరొకసారి మీరు ఇంత బాగా చేశారు మీ అందరికీ అభినందనలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదములు ఎవరన్నా స్వీశక్తి మీద మీ అభిప్రాయం